Thank you.
Madam, మీరేమంటారు?
మేడం, యాక్చువల్‌గా ఏ ఇన్సిడెంట్‌లన్నా మనం చూస్తే ముందు నేర్చుకోండి అంటే ముందే ఎందుకు చెప్తారంటే ప్రతి ఒక్కటి మనం ఫేస్ చేసినాకే తెలుసుకోవడం కాదు. పెద్దవాళ్ళు గాని, ఇట్లా టీవీ షోలు గాని ఏదైనా ఒక మంచి ఒక వ్యక్తి అని ఇట్లా చెప్తున్నప్పుడు దీనివల్ల వచ్చే పర్యవసానాలు ముందే యాక్సెప్ట్ చేసి, ముందే అవగాహన చేసుకొని ఓకే. ఇలా ఈ ఇట్లాంటి వేస్ట్ గాడిని చేసుకుంటే లైఫ్ ఇలా ఉంటది అని ముందు అవగాహనతోటి ప్లాన్ చేసుకొని ఉండాలి. అన్నీ ఫేస్ చేసినాక మళ్ళీ నేనెళ్లి ఒక బాధితురాల్లాగా, ఒక విక్టిమ్ లాగా కూర్చుంటానంటే వేస్ట్. ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన టూ టాపిక్స్ మేడం. ఒకటి స్వార్థం, ఇంకొకటి ఒంటరితనం. బ్యాక్‌గ్రౌండ్ ఎవరు లేకపోవడం. ఈ అమ్మాయి స్వార్థం ఏంటి అంటే, ఒక్కసారి ఎవడో ఒకడిని పెళ్లి చేసేసుకుంటే ఈచ్ స్టేజ్‌కి అలాగే అనిపిస్తది. ప్రతి మనిషి యొక్క లైఫ్‌లో పెళ్లి సంబంధాలు ఏజ్ రాగానే అమ్మో! ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాలి, చేసుకోకపోతే వీళ్ళకి ముందు అయిపోతుంది, వాళ్ళకి వెనక అయిపోతుంది, పక్కన మధ్యలో మనమే మిగిలిపోయాం. హడావుడిగా ఎవరో ఒకరిని చేసుకోవాలనే పొజిషన్‌లో ఎవరు దొరికితే వాళ్ళు అనే దాంతోటి ముందు అర్జెంట్‌గా కమిట్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. రెండు, ఈ అమ్మాయికి ఒంటరితనం. పెద్దగా సంబంధాలు చూసేవాళ్ళు ఈ రోజున చాలా మంది నైంటీ పర్సెంట్ జనాలకి రిలేటివ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు సంబంధాలు చూసేవాళ్ళు దొరకట్ల. ఓ పది సంబంధాలు చూస్తే ఒక సంబంధం చూస్ చేసుకునే పొజిషన్ నుంచి ఒక సంబంధం దొరికితే చాలరా బాబు పెళ్లి చేసేసుకుని వెళ్ళిపోవాలి అనే ఒక స్టేజీలో ఉండడం వల్ల ఈవిడ నాకు తెలిసి ముందే ఫిజికల్ రిలేషన్స్ ఇవన్నీ ఎరేసినట్టు లెక్క. వా- అతను ఏమైనా పర్ఫెక్ట్ వ్యక్తా? ఆ ఆటో తోలుకుంటూ, అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ, డ్రింక్ చేస్తూ, ఆ వచ్చే ఆటో డబ్బులు ఇంట్లో కూడా ఇవ్వకుండా అంత పిచ్చిగా తిరిగే ఒక వ్యక్తిని అదృష్టం కొద్దీ ఆమె ఆయనే దొరికాడు ఈవిడికి. ఏమో కా- కాస్త ఆయన జాబ్ చేసుకునేవాడు, ఈవిడికి ఆల్రెడీ అదేదో షాప్లో సేల్స్ గర్ల్గా పనిచేస్తుంది. అక్కడ ఎవరన్నా ఉన్నా అతని రేంజ్ వేరుంటుంది, ఇట్లా వెళ్ళే వాళ్ళ రేంజ్ వేరుంటుంది. ఇలా వెళ్తున్నాడు అంటే ఆటో తోలే వాళ్ళందరూ అట్లా అని కాదు, ఇతని బిహేవియర్ అలాంటిది. ఇద్ద- ముగ్గురు అన్నలు ఉన్నారు, అమ్మా నాన్న ఉన్నారు, వాళ్ళు ఎవరు కూడా అతను చేంజ్ చేయలేకపోయారు. సంపాదించుకుంటున్నాడు, తాగుతున్నాడు, ఒక అమ్మాయి దొరికింది, లైన్ వేసాడు. ఈయన ఆయన స్వార్థం ఆయన ఇది ఎంటర్టైన్ చేసి వదిలిపడేద్దామని. ఈవిడ స్వార్థం ఏంటి, నాకు వెనకాల ఎవరు లేరు, దొరికినోడు ఒకడే బెటరు, ఉన్నవాడిని చేసేసుకుంటే ఏమన్నా మారతాడా? మారటం అనే టైంకి అంటే పెళ్లి టైంకి వచ్చేసరికి అతను ఒక పెద్ద క్రిమినల్, ఒక మర్డర్ కేసులో వెళ్ళిపోయి తన్నేసుకుంటూ దూరిపోయాడు అంటే అది మామూలు విషయం కాదు. ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ఎందుకంటే మామూలు వ్యక్తి మర్డర్ కేసులోకి వెళ్ళడానికి చాలా భయపడతారు. అదే బ్యాక్గ్రౌండ్లో ఒకసారి పోలీస్ స్టేషన్కో కోర్టులకో వెళ్ళొచ్చిన వ్యక్తి యొక్క సీనియారిటీ చాలా ఎక్కువ ఉంటుంది. ఏం చేస్తారు వీళ్ళు అనే ఒక స్టేజ్లోకి వెళ్తారు. అక్కడికి వెళ్ళటమే అవమానంగా ఫీల్ అయ్యే స్టేజ్ నుంచి అలా వెళ్ళి వచ్చిన వ్యక్తికి ఇవన్నీ మిగతా కేసులు దాని కింద ఉండే కేసులన్నీ నార్మల్గానే అనిపిస్తాయి. ఎందుకంటే వన్ మంత్ జైల్లో ఉన్నాను, బెయిల్ ఇచ్చారు. మర్డర్ కేసుల్లోనే బెయిల్ ఇచ్చినప్పుడు ఈ అమ్మాయి వేసే ఫోర్ నైంటీ ఎయిట్లో లేకపోతే రేప్ కేసులో, పెళ్లి చేసుకోలేదని చీటింగ్ కేసులు ఇవన్నీ ఆఫ్టర్ ఆల్ కింద లెక్క. పోనీ ఈ అమ్మాయి అలా వేసే టైపా?
ఎలా అయినా ఇతను పెళ్లి చేసుకునే టైపు. వాళ్ళ అమ్మగారు వచ్చి కొట్టారు, అమ్మ మా అబ్బాయిని చేసుకోవద్దు అని, అయినా వెళ్ళి ఏదో గుడిలో పెళ్లి చేసుకొని వచ్చారు. క్రైమ్ పర్సంటేజ్ అతనిలో ఉన్న క్రూయాలిటీ పర్సంటేజ్ పెరుగుతూ వెళ్ళిందే తప్ప, అరే నన్ను ఇప్పుడు నమ్మి ఒక అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయిని పిల్లల్ని బాగా చూసుకోవాలన్న మెంటాలిటీ అతనిలో ఎక్కడా లేదు. అలాంటి వ్యక్తితో ఈవిడ సెవెన్ ఇయర్స్ ఉంది అంటే, మీ ఆయన్ని కొట్టావమ్మా నువ్వు ఎప్పుడైనా అంటే, ఆ ఉంచుకున్న అమ్మాయిని కొట్టానండి అంటుందే తప్ప వాళ్ళ ఆయన్ని ఎక్కడ కొట్టలే. కానీ ఆఫర్ కూడా వాడుకోలే. ఎదురు అతనే కొడితే ఓ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. పోనీ ఈవిడేమన్నా నిస్సహాయ స్థితిలో ఉందా? తనని తను పోషించుకోగలదు, తను ఒక షెల్టర్ అరేంజ్ చేసుకోగలిగింది. ఆల్రెడీ ఇద్దరు పిల్లల్ని అతను ఒక్క రోజు కూడా ఒక రూపాయి ఇవ్వకపోతే పోషిస్తుంది. అసలు అలాంటి వ్యక్తి ఈ కోవిడ్ టైంలో బోడు మంది పోయారు, అందులో ఈడు కూడా పోయాడు అంటే బతికిద్దా బతకదా? బతుకుతుంది కదా. అలాగే బతకడం బెటర్. ఈ రోజున వచ్చి అలాంటి వ్యక్తి కోసం ఒక కన్నీటి బొట్టు రాల్చడం అనేది దండగా అని నా ఉద్దేశం. మహిళలు వాళ్ళని వాళ్ళు పోషించుకోవాలి అని ఎందుకంటామంటే కాపురాలు నాశనం చేసుకోవడానికి కాదు, కాపురాలు నిలబెట్టుకోవడానికి, లేదా తనని తాను నిలబెట్టుకోవడానికి, తన మీద ఆధారపడిన ఇద్దరు పిల్లలు నిలబెట్టడానికి. సగం మంది చేస్తున్న పని ఏంటంటే ఫైనాన్షియల్గా సంపాదించి కాపురాలు నాశనం చేసుకుంటున్నారు, నువ్వెంత నేనెంత అని. నీ కేసులో అది అవసరం, అర్థమవుతుందా? నువ్వు ఆ పని చేసావు, పని చేసావు. ఈ రోజున పిల్లలకి ఈ ఏడేళ్ల నుంచి ఐదేళ్ల నుంచి తిండి పెడుతున్నావు అంటే అది నువ్వే. ఇందులో నాకు నచ్చని ఇంకొక పాయింట్, పిల్లలకి ఎడ్యుకేషన్ లేదు. ఎవడి మీద ఆధారపడుతున్నావు నువ్వు? గవర్నమెంట్ స్కూల్స్ కంటే బెటర్ స్కూల్స్ ఏమీ లేవు.
అవును.
అవి వాడుకోవడం చేత కాక లేదా ఒకటి కొంచెం దూరంగా ఉండడం.
మేడం తను ఆధార్ కార్డులు చేపిలే మేడం. నేను పని చేసినాక అక్కడ.
నేనేం చెప్పాను, కోవిడ్లో బోడు మంది పోయారు, మీ ఆయన పోతే నువ్వు ఈ పనులన్నీ ఇండివిజువల్గా చేసుకుంటావా చేసుకోవా? నువ్వెందుకు ఒక పనికి మాలిన వ్యక్తి మీద ఆధారపడుతున్నావు? నిన్ను నువ్వు పోషించుకోగలుగుతున్నావు, పిల్లల్ని పోషించుకోగలుగుతున్నావు, నిన్ను నమ్మి ఒక ఇల్లు నీకు షెల్టర్ ఇచ్చింది, రెండు ఇళ్లలో పని చేస్తున్నావు.
కానీ ఇప్పుడు వాళ్ళు కూడా కాల్ చేయమంటారు మేడం, చక్కగా రెంట్ ఇవ్వట్లేదు ఏమి ఇవ్వట్లేదు. ఆరు తారీఖు నెల అయితే
దానికే దానికే మాట్లాడదాం. ఎవరో ఒక వ్యక్తి పోషించాలి అనుకుంటే, ఇప్పుడు అమ్మా నాన్న లేకపోతే బతికేవగా, భర్త లేకపోతే బతకవా?
బతక బతుకుతా మేడం, ఆయన వద్దని చనిపోతా, బతుకుతాను.
ఇవాళ పోయాడు, నువ్వు బతుకుతావా లేదా? మీ ఆయన చచ్చిపోమని నేను అనట్లా, ఎందుకంటే అతను మనిషిగా చనిపోయాడు ఆల్రెడీ. అన్ని చెడు అలవాట్లు, ఒక యాభై మందికి ఉండాల్సిన చెడు అలవాట్లు అన్నీ అతను పోగేసుకొని ఉన్నాడు. ప్రాస్టిట్యూట్ బిజినెస్ కూడా చేస్తున్నాడు. అలా తెచ్చి కూడా ఒక వ్యక్తి, ఒక అమ్మాయి ప్రాస్టిట్యూట్ బిజినెస్ చేస్తే ఆ స్టోరీ వింటే వెనకాల చాలా నరకం ఉంటుంది. ఉత్తిన ఏ అమ్మాయి ఒళ్ళు అమ్ముకోదు, కానీ మీ ఆయన ఎందుకు అమ్ముకుంటున్నాడు ఒళ్ళు? ఒళ్ళు కొవ్వెక్కి అమ్ముకుంటున్నాడు, తాగుడు కోసం అమ్ముకుంటున్నాడు, పిల్లలకి తిండి పెట్టడానికో భార్యకి తిండి పెట్టడానికో కాదు. అలాంటి హీనమైన వ్యక్తి కోసం మాకేదన్నా సెటిల్ చేయండి అంటే వాడు అనేది దరిద్రపు మాటలు ఏంటో తెలుసా? నాకు పది మందిని తీసుకుని రండి, అక్కడ నేను బిజినెస్ చేసి అమ్మాయికి డబ్బులు ఇస్తాను అంటాడు నిన్ను. ఏం చేస్తావు అప్పుడు?
లేకపోతే ఏం చేసుకుంటే జైలుకి వెళ్తాను, నాకు ఆల్రెడీ సీనియారిటీ ఉంది, జైలుకి వెళ్ళి జైల్లో కూర్చుంటాను అంటాడు. సో ఆ వ్యక్తి మీద నేను ఒక వైఫ్ నండి పెళ్లి చేసుకున్నాను కాబట్టి వాడు బతికే ఉన్నాడు కాబట్టి వాడే పోషించాలి అంటే ప్రతి సెకండ్ ఏడుస్తానే ఉంటావు. అది నిన్ను చాలా డిప్రెషన్లోకి తీసుకెళ్తుంది. ఆ డిప్రెషన్ ఇద్దరు పిల్లల మీద పడుతుంది. నువ్వు ఏడుస్తుంటే నీ పిల్లలిద్దరూ ఏడుస్తున్నారు. ఇక్కడ అమ్మ ఉంటే వంద మంది ఉన్నట్టే తల్లి. ఎక్కడున్నారు మీరు? ఇంకా పెళ్లి చేసుకున్నారు కాబట్టి భర్తే పోషించాలా? నిజంగా మీరిద్దరు అన్యోన్యమైన భార్యాభర్తలు అనుకో, మీ ఆయనకి యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు పోతే నువ్వు పోషిస్తావు తెలుసా? వాళ్ళిద్దరితో పాటు అతన్ని పోషించేదానివి. మీ మధ్య అన్యోన్యం లేదు, అతనిలో మానవత్వం లేదు. అలాంటి వ్యక్తి కోసం ఈ సెకండ్ వేస్ట్ చేయొద్దు మీరు. లీగాలిటీ ప్రొసీడింగ్స్ నీ కేసులో హండ్రెడ్ పర్సెంట్ పెద్ద రిజల్ట్ అయితే ఇవ్వు. మీరు ఏమన్నా మీ హస్బెండ్తో మాట్లాడమన్నా, ఆ ఏం చేసుకుంటారో చేసుకోండి మేడం అని ఖచ్చితంగా అంటాడు. సరే నాన్న లీగల్గా ప్రొసీడ్ అవుతామని చెప్పి మేము చెప్పాలి. నీకోసం అది కూడా మాట్లాడతాం. ఎందుకంటే మా స్టేజీ నమ్ముకొని వచ్చిన వాళ్ళు ఎక్కడా కూడా బాధతో వెనక్కి పంపించింది ఎక్కడా లేదు. మేము చేయగలిగే అంత హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నాలు చేస్తాం. ఒకవేళ మీ హస్బెండ్ అదే మాట అంటే మీరు చేయాల్సిన పని, అతను లేడు అనుకొని ఇక్కడ నుంచి బయలుదేరు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి నీ పిల్లల్ని పోషిస్తానికి ఓకే అంటే మేము అతనితో మాట్లాడతాం. ఇక మీరు చేయాల్సిన పని లీగల్ ప్రొసీడింగ్స్లో జస్ట్ కేసులు వేసి ఉంచండి అమ్మా, అడ్వకేట్ అవసరమే లేదు. ప్రతి లీగాలిటీకి అడ్వకేట్ ఫీజులు ఇచ్చుకొని చెయ్యి అవసరంలా. మీరు ఆల్రెడీ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు, ఎక్కడ అడ్వకేట్ దగ్గరికి వెళ్ళాల, మీకు అక్కడే అర్థమై ఉంటుంది. సగం వరకు పోలీసులు చేస్తారు, రిమైనింగ్ సగం మీకు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు. ఇంకొకటి సఖీ కేంద్రాలకు వెళ్ళండి. మీరు సరూర్ నగర్ అన్నారు కదా, ఆ జ్యూరిస్డిక్షన్లో మీరు ఎల్బీ నగర్ కోర్టు దగ్గరికి వెళ్ళినా కూడా సఖీ కేంద్రం ఎక్కడ అండి అని చెప్తే మీకు చూపిస్తారు. ఫ్రీ గవర్నమెంట్ అడ్వకేట్తో మీకు domestic violence case, D V C case file చేస్తారు. అందులో వాళ్ళకి ఏదైనా ప్రాపర్టీస్ ఉంటే అడగండి, పిల్లలకి నీకు మెయింటెనెన్స్ అడగండి, పనిష్మెంట్ అడగండి, కాంపెన్సేషన్ అడగండి. ఒక ఐదు కేసులు మిక్సీలో వేస్తే ఆ ఒక్క కేసు ఫ్రీ అడ్వకేట్తో మీకు వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. లేకపోతే నాకు ఒకసారికి ప్రోగ్రామ్ అయిపోయినాక మాట్లాడండి, నేను ఆ డీటెయిల్స్ ఇస్తాను. ఈ ఒక్క కేసు వేసి మా ఆయన లేడు, మేము ముగ్గురమే బతకాలి అని ఫిక్స్ అయ్యి మీరు ప్రొసీడ్ అయితే బెటర్ అనేది నా ఉద్దేశం. మీ హస్బెండ్తో మాట్లాడమంటారా?
మాట్లాడండి మేడం. మళ్ళీ మూడు గంటల రాత్రి వస్తాడు, నాలుగు గంటల రాత్రి వస్తాడు. వస్తాడు టీవీ టీవీలు పగలగొట్టనీకి లేపుతాడు, అవి పగలగొ
వదిలేయమని చెప్తున్నావు, నీకు ఇట్లా చెప్పేవాళ్ళు ఎవరు లేరు. అట్లాంటి వ్యక్తి నీకు వద్దు. రేపొద్దుట ఏ జబ్బులు అంటగట్టుతాడో తెలియదు. ఆ జబ్బులు ఏదన్నా వస్తే నీకు ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు లేరు. నీకు కనీసం ఒసిలాన్ని ఎక్కించే వాళ్ళు కూడా ఉండరు తెలుసా? పిల్లలిద్దరు పసిపిల్లలు, వాళ్ళకి తిండి పెట్టాల్సిన పొజిషన్లో ఉన్నావు నువ్వు. వాళ్ళకు పదేళ్ళు వచ్చేదాకా కనీసం నువ్వు బతికుండు. ఇంకా భర్త కావాలి, ఆయన మారాలి, ఆయన రెండింటికి రావాలి.
ఆయన రావాలని నేను అనుకుంటున్నా, నేను వద్దనే అనుకుంటున్నా మేడం. మా ఇంటికి రాకుండా మా జోలికి రాకుంటే అదే చాలు మేడం.
దానికే నేను చెప్తున్నాను. ఇప్పుడు మాట్లాడతాం, మాట్లాడినప్పుడు అదనే ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ అంటే
ఆయన పొద్దు పొద్దున్నే తాగున్నాడు మేడం. ఓనర్ అంకుల్ కోసం రె- రెంట్ కోసం ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడంట.
ఇప్పుడు ఇప్పుడు కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది, తాగి పడున్నాడు కాబట్టి. మీరు ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఆ డొమెస్టిక్ వైలెన్స్ కేసు కూడా వేసి నీ ప్రాబ్లం నువ్వు సాల్వ్ చేసుకోవడానికి చూడు. మీ ఆయనతో మాట్లాడడం దండగా అని సారు నేను ఫస్ట్ నుంచి ఎందుకు అంటున్నామంటే అంత వేస్ట్ ఫెలో ఒకడు ఉన్నాడు అని చెప్పుకోవడం దండగా అని నా ఉద్దేశం. నీ లైఫ్, నీ ఇద్దరు పిల్లల లైఫ్ నువ్వు చూసుకుంటే బాగుంటుందమ్మా. మనిషి బతికి లేకపోతే ఎలా చేస్తావో అలా చెయ్యి అని చెప్తున్నాను. అతను బతికే ఉన్నాడు కదండి అంటే అది ప్రాబ్లం అయిపోద్ది నీకు ఇక్కడ. బతుకున్నాడు పట్టించుకోవట్లే, బతుకున్నాడు తిండి పెట్టట్లా, బతుకున్నాడు ఆధార్ కార్డు చూడట్లా అంటే ఇవన్నీ అవ్వవు. బెటర్ ఆప్షన్ నాన్న, సఖీ కేంద్రంలో కేసు ఫైల్ చేయండి, నేను అది రిఫర్ చేస్తాను మీకు. ఆ ఓనర్స్తో ఏదో మాట్లాడుకుని ఆ సెటిల్మెంట్ ప్రొసీడింగ్స్ అవి చూసుకోవడం బెటరు. మీ ఆయన మీ ఇంటికి రావద్దు, ఇన్ కేసు వచ్చి ఏదైనా న్యూసెన్స్ చేస్తే హండ్రెడ్కి డైల్ చేయండి, లేదా మాకు ఫోన్ చేయండి, మేము అందుబాటులో ఉంటాం. సరేనా? ఆల్ the best నాన్న, జాగ్రత్త.
అదే నందిని గారు, మేడం చెప్పినట్టుగా చేయండి, సార్ చెప్పినట్టుగా వినండి. అలా ఉన్నట్టయితే మీకు హ్యాపీగా నెక్స్ట్ మీది మీరు ఆ కొట్టడాలు తిట్టడాలు ఈ గొడవలు లేకుండా ప్రశాంతంగా మీకు వచ్చిన జీతంలో మీ పిల్లల్ని చూసుకుంటూ మీరు హ్యాపీగా ఉండండి. ఇప్పటివరకు మీరు ఎన్నో కేసులు పెట్టారు, బట్ ఏం చేయాలో మీకు ప్రాపర్గా రిజల్ట్ అనేది రాలేదు. బట్ ఇప్పుడు మేడం చెప్పిన ఆహా పోలీసుల దగ్గర అటు ఇటు కేసులు పెట్టి వదిలేసింది, కానీ దాన్ని ఏం చేయాలనేది మీకు తెలియలేదు.
కేసులు పెట్టలే, అడ్వకేట్ల దగ్గరికి వెళ్ళద్దు, ఒక్కటే ఒక కేసు వేసింది.
ఇప్పుడు ఏం చేయాలో ప్రాపర్గా అడ్రస్తో సహా డీటెయిల్స్ అన్ని కూడా మేడం చెప్పారు కాబట్టి దాని తగ్గట్టుగా మీరు చేసుకోండి. ఓకేనా?
జాగ్రత్త నాన్న, ఆల్ the best.
మీరు ఏడవకండి, పిల్లల్ని ఏడిపించకండి. Thank you, thank you sir, thank you madam. So ఇక్కడ న్యాయం కావాలని చెప్పి వచ్చినటువంటి నందిని గారికి ఏం చెయ్యాలి, ఎలా ఉంటే వాళ్ళ లైఫ్ బాగుంటుందని చెప్పినందుకు thank you so much. మరో సమస్యతో మళ్ళీ కలుద్దాం. హలో అండి, నేను మీ sreevani. Idi Katha Kadhu Jeevitham కార్యక్రమాన్ని అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే ఇమీడియట్ గా hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి, అది కూడా ఫ్రీగా. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మీ అందరికి ఇంకో సీక్రెట్ చెప్పనా? ఇలా రండి. Yes, Hit T V app download చేసుకున్న వాళ్ళకి వన్ థౌసండ్ నుంచి వన్ లాక్ వరకు లక్కీ డ్రాస్ అనేది తీయడం జరుగుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇమీడియట్ గా hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి.